వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ మాధురి ఈస్టర్ పండుగను మీ అందరితో కలిసి జరుపుకోవడం ఆనందంగా ఉంది ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి ఈస్టర్ పండుగను మీ అందరితో కలిసి జరుపుకోవడం ఆనందంగా ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు ఈస్టర్ పండుగ సందర్భంగా కల్వరికొండపైన జరిగిన ఈస్టర్ సూర్యోదయ ఆరాధనకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు భగవంతుని తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలన్నారు హైదరాబాద్ నుంచి వచ్చిన పెద్దలు చెప్పిన సువార్తలోని విషయాలు మనసుకు హత్తుకున్నాయన్నారు ప్రేమించు క్షమించు క్రిస్టియన్ను అనుసరించు అనే మూడు ప్రధాన సూత్రాలతోటి ఈరోజు కోట్లాది మంది ప్రజలు జరుపుకునే పర్వదినం ఈస్టర్ పండగని ఆయన చెప్పారు క్రీస్తు ఆశిష్యులు అందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు కల్వరి కొండ దశలవారిగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు అనంతరం పది పాయింట్ ఏడు రెండు లక్షల జనరల్ ఫండ్ ద్వారా నిర్మించిన సిసి రోడ్ను మరియు వాటర్ ట్యాంక్ను ఆయన ప్రారంభించారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ నాయకులు సిజే బెన్హర్ చిన్నరాజు క్రిస్టియన్ మైనార్టీ పట్టణ అధ్యక్షులు సామ్యుల్ దాసరి రాజమొగ్గ నరసింహులు పాస్టర్ మరియు చైర్మన్ వరప్రసాద్ జాకబ్ ఎమాన్యుయల్ రాజు స్టీవెన్ టైటస్ రాజేంద్ర రవికుమార్ తదితరులు పాల్గొన్నారు మీ తొలి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి కూడా మీ మధ్యలో ఈస్టర్ పండుగ జరుపుకున్నాం అప్పుడు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన పెద్దల సువార్త కూడా శ్రద్ధతో విన్నాం ఇప్పుడు కూడా పెద్దలు చాలా అద్భుతంగా మనసు తనువు తెరుచుకోవాలి అన్న ఒక సందేశాన్ని చాలా గొప్పగా వినిపించారు భగవంతుని తత్వాన్ని మనం కొంతవరకు అర్థం చేసుకుంటాం కానీ ఇటువంటి పండుగల సందర్భంలో పెద్దలు వచ్చి ఆ భగవంతుడి దీవెనలను వారిచ్చే సందేశాన్ని విడమరిచి మనకు చెప్పడమే ఈ ఈస్టర్ గ్యాదరింగ్స్ యొక్క ప్రత్యేకత అందుకే మరొకసారి ఈస్టర్ పండుగ హోమ్ రినవల్ అండ్ న్యూ బిగినింగ్ ఈ మూడింటికి సంకేతం అలాగే ప్రేమించు క్షమించు క్రిస్టియన్ వే ఆఫ్ లైఫ్ని అనుసరించు అన్న మూడు ప్రధాన సూత్రాలతోటి ఈరోజు కోట్లాది మంది ఈ ఈస్టర్ పండుగను ప్రపంచమంతా జరుపుకుంటా ఉన్నారు మీ అందరికీ మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు ఈ సందర్భంగా పెద్దలు ఎంబీ సీచర్స్ పెద్దలు అండ్ చైర్మన్ వరుప్రసాద్ గారు వైస్ చైర్మన్ జాకబ్ గారు సెక్రటరీ డేవిడ్ గారు ఎమాన్యుయల్ రాజు గారు స్టీఫెన్ గారు టైటస్ రవీందర్ గారు అలాగే టెల్డర్ శామ్యుల్ గారు ప్రేమరాజ్ గారు టీకల్స్ గారు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా అరేంజ్ చేసిన ప్రతి ఒక్క దేవుని వాలంటీర్స్ అందరికీ వచ్చిన మీ అందరికీ మరొకసారి ఇష్ట శుభాకాంక్ష అలాగే రిటైనింగ్ వాల్ గురించి అడిగారు ఖచ్చితంగా ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం చేసుకున్నాం మనము ఒకేసారి ఫండ్స్ కాకుండా కూడా దశల వారీగా ఈ ఫండ్స్ పెట్టుకొని ఇంత అద్భుతమైన ప్రదేశం మనకు ఆ భగవంతుడు ఇచ్చాడు నిర్మల మనస్సుతోటి డిస్టర్బెన్స్ లేకుండా ఊరికి దూ దూరంగా భగవంతుని ధ్యానించుకునే అవకాశం పెద్దల వ్యాఖ్యలను అర్థం చేసుకునే అవకాశం మనకిచ్చింది నిజంగా ఈ కల్వనకొండ ఎంతో మారుతుగలది ఇక్కడికి ఎవరు వచ్చినా చాలా ప్రశాంతంగా మళ్ళీ తిరిగి వెళ్ళే శక్తిని ఈ కల్వనకొండ మనకి ఇస్తాము ఎప్పటిక్కడికి వచ్చినా ఎంతో ప్రశాంతంగా మనం తిరిగి వెళ్తాం ఇటువంటి స్థానబలం కలిగిన ఈ కొండ మీద మన అందరం కూడా ప్రార్థనలు చేసుకోవడం నిజంగా మన అదృష్టం థ్యాంక్ యూ గ్రౌండ్ అనేది అవుతుంది కాబట్టి ప్రోత్సహిస్తున్నారు అనేక విషయాలు మాతో కలుసుకున్నారు వారు అనేక ప్రాజెక్ట్స్ చేపట్టాలని ఆశించినారు సహకారం చేయగలిసి చెప్పారు అన్ని విషయాలు మనకు అడ్వకేట్ వినోద్ గారు

అందరూ ప్రార్థన మీ అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి కొరకు వారి కుటుంబం కొరకు వారి సహజల కొరకు తెలంగాణ రాష్ట్రం కొరకు ముఖ్యమంత్రి గారు కేబినెట్ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నా ఇంకా అన్ని కూడా మీ ప్రార్థన వారి జ్ఞాపకం చేసుకోవడం మనం చేస్తున్నాం అందరినీ ఈస్టర్ పడదాం ఈశ్వరు ఇంటికి తెలిసి ఏం చేసుకుందాం ప్రార్థన ఆశ్రయం అందరం వెంటనే వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవం చేపడుతుంది ఎమ్మెల్యే గారు ప్రారంభోత్సవం చేస్తారు తర్వాత సీసీ రౌండ్